రమేష్, కొంచెం వెనక్కి జరుగు.
నిన్న సాయంత్రం ప్రాంతంలో ఇక్కడ సంజాపూర్ గ్రామం, కల్వకుర్తి మండలంలో ఒకటి అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. ఇక్కడ ముగ్గురు పర్సన్కి, మన జంగయ్య, అలివేల అండ్ వాళ్ళ కొడుకు పరమేష్ పైన ఆరు మంది ఇక్కడ వచ్చి దాడి చేశారు. ఈ దాడిలో ఇది అటెంప్ట్ టు మర్డర్ మన కల్వకుర్తి పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ అయింది. ఈ జరిగిన ఇష్యూ అంటే, ఈ ఎవరైనా జంగయ్య ఉన్నారు, ఇప్పుడే విక్టిమ్ మెంబర్ జంగయ్య అలివేల కొడుకు, పెద్ద కొడుకు మల్లేష్ ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఒక శిర్ష అమ్మాయితో పెళ్ళి అయింది. ఈ 2 ఇయర్స్ బ్యాక్ శిర్ష అమ్మాయితో పెళ్ళి అయిన తర్వాత ఈ మల్లేష్ ఒక బయటకి కూడా ఒక అమ్మాయితో ఇల్లీగల్ అఫేర్లో ఉన్నారు. ఒకసారి వాళ్ళు ఎలోప్మెంట్ అయింది. అప్పుడే మన పోలీస్ స్టేషన్లో కల్వకుర్తి కేసు బుక్ అయింది. వాళ్ళకి అప్రెహెండ్ చేసి మళ్ళీ అది కేసు కూడా ఫైనలైజ్ చేశాము. మళ్ళీ 3 మంత్స్ కింద ఈ మల్లేష్, ఈ విక్టిమ్ ఫ్యామిలీ మెంబర్స్ పెద్ద కొడుకు మల్లేష్ మళ్ళీ అదే అమ్మాయితో ఎలోప్మెంట్ అయ్యి 3 మంత్స్ నుంచి అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో దీని సందర్భంగా లాస్ట్ 3 మంత్స్ నుంచి ఈ జంగయ్య ఫ్యామిలీ మెంబర్స్ అని జంగయ్య పెద్ద కోడలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో కొంచెం గొడవ నడుస్తుంది. ఈ జంగయ్య పెద్ద కోడలికి మీకు 1.5 ఎకర్ ల్యాండ్ భూమి మీ పైన రిజిస్టర్ చేస్తాము, ఈ మల్లేష్ సంబంధి భూమి, అదే ఒప్పుకున్నారు. దీని సందర్భంగా ఆల్రెడీ 30 గుంట భూమి కూడా ఈ కోడల పైన రిజిస్టర్ చేశారు. ఇంకా 30 గుంట భూమి రిజిస్ట్రేషన్ పెండింగ్ ఉంది. దీంట్లో కొంచెం డిలే అయింది కోసం ఈ టూ ఫ్యామిలీస్ మధ్యలో రెగ్యులర్గా పంచాయతీ నడుస్తుంది. మన పంచాయతీ ఎల్డర్స్ దగ్గరికి కూడా ఇది ఇష్యూ నడుస్తుంది. సో ఇప్పుడే నిన్న ఈవినింగ్లో సడన్గా ఈ పెద్ద కోడలు శిర్ష బ్రదర్స్ శివ, ప్రశాంత్ అండ్ వాళ్ళ ఫోర్ ఫ్రెండ్స్తో కలిసి ఇక్కడ టూ బైక్ పైన ముగ్గురు ముగ్గురు వచ్చి ఇక్కడ సడన్గా ఇక్కడ వచ్చారు. ఇక్కడ పని చేసే వాళ్ళు జంగయ్య, అలివేల అండ్ వాళ్ళ మధ్యలో కొడుకు పరమేష్, ఈ ముగ్గురు పైన సడన్గా వచ్చి ఇక్కడ యాక్స్తో తర్వాత స్టిక్తో అటాక్ చేశారు. దీంట్లో ముగ్గురికి సీరియస్ ఇంజురీ అయింది. ముగ్గురికి ఇప్పుడే హైదరాబాద్లో బెటర్ ట్రీట్మెంట్ కోసం షిఫ్ట్ చేశాము. దీంట్లో ఒక జంగయ్య పర్సన్కి కండిషన్ కొంచెం క్రిటికల్ ఉంది. ఇతర టూ పర్సన్ అండర్ అబ్జర్వేషన్లో ఉన్నారు. సో మన ఇమీడియట్గా ఇక్కడ మన లోకల్ డిఎస్పి వెంకటేశ్వర్లు, తర్వాత సిఐ నాగార్జున అండ్ ఎస్ఐ మాధవరెడ్డి ఈ ఇన్వెస్టిగేషన్ టుకప్ చేశారు. ఈ టుకప్ చేసి ఇమీడియట్గా ఈ విక్టిమ్ ఫ్యామిలీకు హైదరాబాద్లో షిఫ్ట్ చేశాము. తర్వాత అక్యూజ్ కోసం కూడా టీం పంపించేశాము. ఇప్పటివరకు అవుట్ ఆఫ్ సిక్స్, ఫైవ్ అక్యూజ్లో కూడా అప్రహెండ్ చేశాము. ఇంకా ఒకరి కోసం మన టీం సెర్చ్ చేస్తున్నారు. సో ప్రాపర్గా ఈ attempt to murder case book చేసి మేము ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేస్తాము. నేను పర్సనల్గా ఈ కేసులో మానిటర్ చేస్తున్నాను. సో తొందరగా ఈ కేసులో ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఈ అక్యూజ్ పర్సన్ పైన కఠిన చర్యలు తీసుకుంటాము. Thank you.
Accused ఎంతమంది సార్?
టోటల్ ఇప్పుడు సిక్స్ అక్యూజ్ ఉన్నారు.
ఎంతమంది అదుపులో ఉన్నారు?
ఫైవ్ మెంబర్లు అప్రహెండ్ చేశాము. ఇంకా ఒకరు పర్సన్ అబ్స్కాండింగ్లో ఉన్నారు.
क्या बड़े.